మీరు చూస్తున్నది ఫోర్ క్వశ్చన్ ఫర్ జస్టిస్ నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు రెండు వేల రెండు రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిది కావచ్చు వివిధ సందర్భాలలో అటు మంజరా నది జలాలు మూసీ నది జలాలు ఈసీ నది జలాలు గోదావరి జలాలు కృష్ణా జలాలు ఇలా హైదరాబాదు నగరానికి తాగునీటి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక్కసారి మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో పనులు ప్రారంభించారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి కానీ అటు కృష్ణానది నుంచి కాని ఒక చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆనాటి పాలకులు చెయ్యలేదు మళ్ళీ ఈనాడు తిరిగి కాంగ్రెస్లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి ఈసారి కేవలం హైదరాబాద్ నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది ఇవాళ నల్గొండ జిల్లాలో మూసీ నది కాలుష్యం అటు ఇబ్రహీంపట్నం కావచ్చు లేకపోతే భువనగిరి అదే విధంగా మునుగోడు నియోజకవర్గాలు ఆ కిందికి కృష్ణానది వరకు ఈ రోజు మూడు వందల యాభై కిలోమీటర్లు వికారాబాదు మచ్కుందు దగ్గర మొదలై కృష్ణానదిలో కలిసే మూసీ నది నీళ్లు ఈ రోజు కాలుష్యానికి మారుపేరుగా మారిన ఈరోజు విషమైపోయింది మూసీ నదిలో ప్రవహించే నీళ్లు ఈ రోజు ఇబ్రా ఎల్పీ నగరు ఇబ్రాహీంపట్నము అదేవిధంగా భువనగిరి ఆలేరు ఇతర ప్రాంతాలలో ఆ నీళ్లు తాగితే అవి విషమై పశువుల ప్రాణాలు తీసుకోవడమే కాదు మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయి ఇలా కొత్తగా ఆడపిల్లలకు పెళ్ళైతే పుట్టబోయే బిడ్డలు కూడా అంగ వైకల్యంతో పుట్టే పరిస్థితి ఉన్నది ఇవాళ ఆడబిడ్డలకు పులిటి సమస్యలు వచ్చినాయి అందుకే నల్గొండ జిల్లాలో తిరిగినప్పుడు నల్గొండ జిల్లా ప్రజలతో నేను మమేకమై కలిసి నడిచినప్పుడు ఆ ప్రాంత శాసనసభ్యులు అనిల్ కుమార్ ఇక్కడనే ఉన్నాడు భువనగిరి ఎమ్మెల్యే వాళ్ళందరూ అన్న మూసీ నది హైదరాబాదు నగరానికి నివ్వడం కాదు ఈ రోజు మా నల్గొండ జిల్లాకు విషాన్ని ఇస్తుంది దీని ప్రక్షాళన చెయ్యాలి మీరు ఏ విధంగా అయినా ఈ మూసీ నదిని పునరుజ్జీవింపజేయాలి అని నల్గొండ జిల్లా ప్రజలు అడిగిన ఆనాడే మాట ఇచ్చిన తప్పకుండా మూసీ నదిని ప్రక్షాళన చేస్తాం మూసీ నదిని పునరుజ్జీవింపజేస్తాం హైదరాబాదు నగరాన్ని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దడమే కాదు ఎక్కడ నీళ్లు ఉంటాయో అక్కడ నాగరికత ఉంటుంది ఎక్కడ నీటి ప్రవాహం ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది ఎక్కడ నీటి లభ్యత ఉంటుందో అక్కడ నగరాలు మహానగరాలుగా మారుతాయి అందుకే ఇవాళ ఎవరు అడ్డం పడ్డా ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని ఒకటొకటిగా అధిగమించుకుంటూ సమస్యలు సృష్టించినప్పుడు సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం అందుకే ఇలా పోయిన సంవత్సరమే గోదావరి నది జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసింది వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కి నీళ్లు తీసుకొస్తున్నాం దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టీఎంసీల హైదరాబాదు నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం దాదాపుగా నాలుగైదు టీఎంసీలు మూసి ప్రక్షాళనకు వాడి ఈ మూసిని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా హైదరాబాదు ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసిలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం అందుకే ఇవాళ ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ గొప్ప కార్యక్రమం తోటి హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈరోజు తీసుకున్నాం ఒక ఆయన అంటున్నాడు అయ్యా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని ఆయన తాటి చెట్టు లెక్క వెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్లా అది కుప్పకూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేదే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈ రోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాదులో ప్రారంభించిన తుమ్మిడి హెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవెళ్ళ నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు కాక వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవెళ్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈరోజు తుమ్మిడేట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించు తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్ళి ఇక్కడ చేవెళ్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టిఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిధి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెల్ల చివరిస్తులో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు వేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూర్ కు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తారు అందుకే ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం తొందరలోనే మహారాష్ట్రకి వెళ్తా అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్లకు మనం అడిగినాం నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు ఏదో వయా మీడియాగా నూట నలభై తొమ్మిదో నూట యాభై మీటర్ల ఎత్తున తుమ్మిడేటి దగ్గర ప్రాజెక్టు గోదావరి ప్రాణిత చేవెల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాద్ జిల్లాకు లక్షన్నర రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్లీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవెల్లా వికారాబాద్ తాండూరు పరిగి కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఇవాళ నగరం యొక్క ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి ఈ రోజు ఈ సాగునీటి ప్రాజెక్టులు తీసుకొచ్చినాం అందుకే మిత్రులరా వేదిక మీద ఉన్న పెద్దలందరూ నేను అడుగుతున్నా మూసీ నది ఒక మురికి కూపంగా మారింది దీన్ని అద్భుతంగా మార్చుకుందామా లేదా ఆలోచన చేయండి నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు గంగా నది రివర్ ఫ్రంట్ ను ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ దాస్ కట్టుకున్నాడు ఈ రోజు ఢిల్లీలో రేఖా గుప్త యమునా నది రివర్ ఫ్రంట్ కట్టుకుంటుంది నేను అడుగుతున్న మిత్రులను నరేంద్ర మోడీలో గంగా నది ప్రక్షాళన జరుగుతుంది యమునా నది ప్రక్షాళన ఢిల్లీలో జరుగుద్ది ఉత్తరప్రదేశ్లో లో గంగా నది ప్రక్షాళన జరుగుద్ది గుజరాత్ లో మీకు సబర్మతి నది ప్రక్షాళన జరుగుతుంది నేను అడుగుతున్న హైదరాబాద్ లో మూసీ నది ప్రక్షాళన ఎందుకు జరగకూడదు నరేంద్ర మోడీ గారు చేసుకోవచ్చు యోగి చేసుకోవచ్చు రేఖ గుప్త చేసుకోవచ్చు కానీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఎందుకు నది ప్రక్షాళన జరగొద్దు ఎందుకు అడ్డం ఈ దుర్మార్గులు ఒక్కసారి ఆలోచన చేయండి ఎందుకంటే కాంగ్రెస్ పని చేస్తే కాంగ్రెస్ కు మంచి పేరు వస్తుందని ఒకే ఒక ఆలోచన మా మీద రాజకీయంగా కోపం ఉంటే మాతో కొట్లాడండి ఇవాళ ప్రజలు తీర్పిచ్చారు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు అభివృద్ధిలో భాగంగా పార్టీలకు అతీతంగా అటు ప్రకాష్ గౌడ్ అయినా మహేందర్ రెడ్డి గారైనా మిగతా వాళ్ళందరూ కలిసి వచ్చి ఈ రోజు అభివృద్ధిలో భాగస్వాములు అయ్యను ఇవాళ రాజేంద్ర నగర్ అభివృద్ధి చెందితే ప్రకాష్ గౌడ్ గారికి మంచి పేరు వస్తుంది ప్రజలు ఆయన కోటేసిరు పదేళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఎందుకో ఈ మూసీ నది ప్రక్షాళన చెయ్యాలనే ప్రయత్నం ఎందుకు చేయలేదు ఈ రోజు ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ ను బాగు చేయాలి మూసీ నది మీద మనం ఎలివేటెడ్ కారిడార్లు కట్టాలి అని ఎందుకు ఆలోచన చేయలే అందుకే ఈ రోజు బుద్వెల్ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన హబ్ గా మనం ఈ రోజు అభివృద్ధి చేయాలనుకున్నాం గేట్ వే ఆఫ్ ఢిల్లీ ఈరోజు గేట్వే గేట్ వే ఆఫ్ ముంబై ఉన్నది హైదరాబాద్ కూడా గేట్ వే ఆఫ్ హైదరాబాద్ కింద ఈ రోజు ప్రణాళికలు మనం సిద్ధం చేసుకున్నాం మూడు నెలల్లో ఈ నగరాన్ని ప్రపంచ స్థాయిలో పోటీ పడే నగరంగా మనం తీర్చిదిద్దుకుంటాం అందుకే ఈ రోజు ఈ అభివృద్ధిలో కలిసి రాండి హైదరాబాద్ నగర నిర్మాణంలో మీరు భాగస్వాములు కాండి ఈ రోజు నా ఔటర్ రింగ్ రోడ్ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టకపోయింటే ఈ నగరం ఇంత అభివృద్ధి చెందుతుండేనా ఆనాడు ఐటీ కంపెనీలు తేకపోయి ఉంటే ఫార్మా కంపెనీలు తేకపోయింటే ఇన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండేనా ఇవాళ ప్రపంచ చిత్రపటంలో హైదరాబాద్ నగరానికి గుర్తింపు వస్తుండేనా ఇవన్నీ ఆనాడు ముఖ్యమంత్రులు ప్రణాళికలు చేసిండు కాబట్టి ఈరోజు మన నగరానికి ఒక గొప్ప పేరు వచ్చింది అందుకే ఇవాళ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజన్ డాక్యుమెంట్ తీసుకొస్తున్నాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు తెలంగాణ జాతికి అంకితం చేయబోతున్నాం రాబోయే వంద సంవత్సరాలు హైదరాబాద్ నగరమేగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం వైపు మనం నడిపించాలో ఇవాళ కార్యక్రమాలు తీసుకుంటున్నాం కలిసి రండి ఈ కడుపులో విషం పెట్టుకొని ప్రాజెక్టులు ఆపకండి ఇవాళ మనం మూసి రివర్ ఫ్రంట్ ని చేసుకుందాం ఫ్యూచర్ సిటీని కట్టుకుందాం ట్రిపుల్ ఆరు నగరాన్ని ట్రిపుల్ ఆరు రింగ్ రోడ్లను వేసుకుందాం మెట్రో నగరాన్ని విస్తరించుకుందాం ఇవాళ ఇవన్నీ ప్రణాళికలు చేసుకోవాలంటే మీ అందరి సహకారం ఉండాలి మీరు అందగా అండగా నిలబడండి రాబోయే పదేళ్లలో అద్భుతమైన నగరంగా ప్రపంచంలోనే గొప్ప నగరంగా హైదరాబాదు నగరాన్ని తీర్చిదిద్ది లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే రాష్ట్రంగా మన తెలంగాణను తీర్చిదిద్దుకుందాం మిత్రులారా వాళ్ళు వీళ్ళు ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసిన ఎన్ని కుతంత్రాలు చేసిన ఎన్ని రకాలుగా అడ్డం పడ్డా మా ప్రభుత్వం తిప్పికొడుతుంది ఒక్కరొక్కరి సంగతి కూడా చూస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజాప్రతినిధులను కూడా మనస్ఫూర్తిగా